విశాఖ పూర్ణ మార్కెట్లో అర్ధరాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద ఘటన స్థలానికి విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ హుటాహుటిన చేరుకున్నారు. ఘటనకి దారితీసిన పరిస్థితులు స్థానికులను అడిగి తెలుసుకున్నారు. స్థానిక ఎంఆర్ఓ పాత్రుడు జోనల్ కమిషనర్ మల్లయ్య నాయకుడిని పరిస్థితిపై పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తక్షణమే అందించాల్సిన సహాయం ఇచ్చి వెంటనే వారికి న్యాయం జరిగే విధంగా చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు.
ఇది మీరు ఒక్కటి చేస్తే చాలా, మొత్తం రోడ్డు మీద ట్రాఫిక్ కానీ ఏమీ ఉండదు.
కొంచెం సహకరించండి సార్, వస్తారు. షాప్ వాళ్ళు ఉన్నారు.
చాలా పండగ కదా సార్, చాలా షాప్ వచ్చింది. హ్యాపీ న్యూ ఇయర్ కదా, కలర్స్ ఇప్పుడు సంక్రాంతి పండగ సీజన్.